Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. మనం ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. ఈ సంవత్సరం శివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తేదీన వచ్చింది. శివరాత్రి అంటే జ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని కలిగించేదే శివరాత్రి. మనం శివరాత్రిని శివుడు లింగ రూపంలో అవతరించిన పవిత్ర రోజును శివరాత్రిగా జరుపుకుంటాం. మరియు క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని శివుడు గ్రహించిన రోజునుగా కూడా శివరాత్రిని జరుపుకుంటాం. మరియు శివపార్వతుల కళ్యాణ రాత్రిగా కూడా భావిస్తాం. శివరాత్రి రోజున శివుడు తాండవం చేస్తాడు. ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటాం. కానీ శీతాకాలం చివర్లో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో మాఘ బహుళ చతుర్దశి నాడు నాడు వచ్చే రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈ శివరాత్రి రోజు తపస్సు, యోగా, ధ్యానం వంటి అభ్యాసంతో క్రమంగా వేగంగా జీవితం యొక్క అత్యధికంగా మంచిని చేరడానికి, ముక్తి పొందడానికి నిర్వహిస్తాం. ఈరోజు ఉత్తర ధ్రువంలోని గ్రహస్థానాలు అంతా బలమైనవిగా ఉత్ప్రేరకాలుగా చర్యతో ఒక వ్యక్తి ఎక్కువ సులభంగా ఆధ్యాత్మిక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. మహాశివరాత్రి రోజున నిశితకాలం శివపూజ అనుసరించుటకు అనువైన సమయం. శివలింగ రూపంలో భూమి మీద కనిపించింది. నిశితకాలం జరుపుకుంటాం. ఈ రోజున అన్ని శివాలయాల్లో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. మహాశివరాత్రి గురించి స్కందపురాణం, లింగ పురాణం, పద్మ పురాణాలతో సహా అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగపు శైవ గ్రంథాలు ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించాయి. వీటిలో ఉపవాసం, శివుని చిహ్నంగా భావించే శివలింగానికి పూజలు చేయడం వంటివి ఉంటాయి. సృష్టి, స్థితి, లయకారకుడైన శివుడు తాండవం చేసే రాత్రినే శివరాత్రి. ఈ రోజున స్తోత్రాలు, శైవ గ్రంథ పఠనం, భక్తుల హోరు ఈ విశ్వ నృత్యాలలో చేరి ప్రతి చోట శివుని ఉనికికి గుర్తు చేస్తుంది. శివరాత్రి రోజున శివుణ్ణి పూజించడం వలన చేసిన పాపాలు ప్రక్షాళన చేసుకొని పుణ్య మార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడం. క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్నుంచి ప్రపంచాన్ని కాపాడడం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకొని నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి కూడా శివరాత్రియే.
శివరాత్రి రోజున శివుడికి పూజ చేసి ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తాం. జాగరణ అనగా ప్రకృతిలో నిద్రాణమయమయున్న శివశక్తిని శివపూజ భజన లీలా శ్రావణాదులతో మేల్కొలిపి తాను శివుడై సర్వమును శివస్వరూపముగా భావించి దర్శించుటయే నిజమైన జాగరణము. అప్పుడు శివపూజలో సాయుజ్యము, శివభజనలో సామీప్యము, శివభక్తులతో కూడి శివ విషయములు ప్రసంగించుటలో సలోక్యము, శివధ్యానములో సారూప్యము సిద్ధించును. శివరాత్రి రోజున శివ పంచాక్షరి మంత్రం శివ స్తోత్రాలలో అత్యుత్తమమైనది. నిరంతరం శివ పంచాక్షరి పఠిస్తే శివ సాయుజ్యం ప్రాప్తిస్తుంది.